వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
వినరయ్యో జనులారా నా పేరే మందార.
వినరయ్యో జనులారా నా పేరే మందార.
కైకమ్మ దాసినమ్మ కడుసుందరాంగినమ్మ,
కైకమ్మ దాసినమ్మ కడుతుందారాంగినమ్మ,
కడుసుందరాంగినమ్మ.
కడుతుందారాంగినమ్మ.
వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
ప్రేమతో భరతుణ్ణి పెంచిన దాననమ్మ,
ప్రేమతో భరతుణ్ణి పెంచిన దానమ్మ,
ప్రేమతో భరతుణ్ణి పెంచిన దాననమ్మ.
ప్రేమతో భరతుణ్ణి పెంచిన దానమ్మ.
వినరయ్యో జనులారా నా పేరే మందార.
వినరయ్యో జనులారా నా పేరే మందార.
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మ,
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మ,
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మ.
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మ.
వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
కైకమ్మ దాసినమ్మ కడుసుందరాంగినమ్మ,
కైకమ్మ దాసినమ్మ కడుతుందారంగినమ్మ,
కడుసుందరాంగినమ్మ.
కడుతుందారంగినమ్మ.
వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మా,
మందులు మాకులన్నీ మా ఇంట్లో గలవమ్మ,
మా ఇంట్లో గలవమ్మా.
మా ఇంట్లో గలవమ్మ.
వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
ధరణి కల్పగూరి పురమందు వెలసిన,
ధరణి కల్పాపూరి పురమందు వెలసిన,
ధరణి కల్పగూరి పురమందు వెలసిన,
ధరణి కల్పాపూరి పురమందు వెలసిన,
పురమందు వెలసిన.
పురమందు వెలసిన.
వినరయ్యో జనులారా నా పేరే మందార,
వినరయ్యో జనులారా నా పేరే మందార,
నా పేరే మందార.
నా పేరే మందార.
మరి పాంచన అమ్మా బతుకుతే రాడా ఓ అందమైన దానా చందమామ లాంటి దానా నీ అందమంతా నాదే మైసూరుల పరిచానా. ఓ అందమైన దానా చందమామ లాంటి దానా అందమైన దానా నీ అందమంతా నాదే మైసూరుల పరిచానా. నీ అందమంతా నాదే. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైటెక్ సిటీలోన మనం ఆడుకుందాం అవ్వా. హైటెక్ సిటీలోన మనం ఆడుకుందాం రావే.
సిటీలోన మనం ఆడుకుందాం.
ఆ గాజువాకలోన గాజులంగడి నాది, గాజువాకలోన ఆ గాజులంగడి, ఆ గాజులన్నీ నీకే నువ్వు చూసి ఎత్తుకరావే. ఆ గాజులన్నీ నీకే, ఆ గాజులన్నీ నీకే నువ్వు చూసి ఎత్తుకరావే. అందమైన దానా మరి బాధ్యతమ్మా. ఆ బుద్ధి అమ్మా బతుకులే రాములా సబక్క దగ్గర కాడ హోటల్ పెట్టుకున్నాము. బుద్ధియా
ఏమైనా పొడతాను ఏమైనా
అయ్యో నాకు నేనే కొడతానా? నేను బుద్ధి అనుకోని ఈడ పొరతల కింద మండుకు పోసుకుంటా.
అరే ఆ తల్లి కూడా చూస్తానా?
అమ్మని బాధ్యత ఓ అవ్వ నువ్వు గిట్ట చేస్తే గారిపోయింది అంత మనదే.
ఓయమ్మ తల్లి.
మే ఇద్దరం మేము కొడుకో హోటల్ పెట్టుకుంటే అది డాబా హోటలే కావాలి. ఇక గిరాకీ వేరేటోళ్ళ దుకాణాలు అన్ని మూసుకూడే. నువ్వు కౌంటర్ కాడుంటే నా అమ్మతోడు బతుకుతే రావురా.
అమ్మా నీ పేరేమి?
బుజ్జి బుజ్జి నీ పేగేం పేగు?
నీ పేరు?
నా యొక్క పేరు చెప్పమంటున్నావా?
అవును కదా,
నా యొక్క నామము చెప్పన్నా?
నీ నామము అబ్బా అమ్మ నీ బాధ్యత అబ్బా. ఓ కథకు కొడుకు నేను
అది కరెంటే,
నేను ఏ ఆనందంలో పేరు పెడతానో నాకు తెలుస్తలేదు.
కరెంట్ అది కట్టవు,
ఇటు పెడతాను నేను అటు పెడతాను.
అది కరెంటు.
నీ బాధ్యత అమ్మా.
నా యొక్క పేరు చెప్పమన్నావా?
అమ్మ చెప్పాలి కదా.
గుండె శక్తి అయితే నాకు. అవ్వ నీ పాటలు తెంపకే అవ్వా. మన బావ ఎవరన్నా ఉంటే వాళ్ళకు వాళ్ళే కోసుకుంటారు లైన్ పట్టి పట్టి. అమ్మతో ఇద్దరికి మనం చెరొక్క కోట తెస్తేనే బతుకుతారు బావలు, లేకపోతే ఇక ఇద్దరు పోతాం అన్నది.
నుంచి సాల్ వచ్చింది, తుపాకు నుంచి సాల్ వచ్చింది.
అదో సూపాక నుంచి సాయం వచ్చిందట. అత్త వచ్చింది కానీ ఆ పాట లేకపోతే ఇద్దరికి బతకవు. ఆగో ఆగో పీట కోసి పెట్టింది రా రాములా. పట్టు చీర కట్టింది, పీట కోసి పెట్టింది.
ఓ చెలిమని, నా యొక్క పేరు చెప్పమంటుంది, నీకేమో బాధ ఉన్నదా?
అమ్మ అవును కదా, నాకేం బాధ లేదు రా బంచను బంగారమా బంగారం. ఆ అమ్మతో ఇవాళ రేపు ఆ మొగోళ్ళు ఆడవాళ్ళని బంగారం అంటారు, ఆడోళ్ళు బాడకా వేడు ఇది ఫ్యాషన్ అయిపోయింది. అదట లవ్ ఆట ప్రేమ, కొవ్వు కొవ్వు ఎక్కువ లవ్ అవుతుంది.
ఆ యొక్క కైకమ్మ దాసి నా పేరు మందార అంటారు.
కైకమ్మ దాసువా అమ్మతో ఇన్ని రోజులు ఏడున్నావు, లోపల ఉన్నావా?
అవును, ఇక్కడనే ఉన్నా, కైకమ్మ వద్దనే ఉన్నాను కదా.
అమ్మ నేను కనుక్కుంటానేనే ఆ ఇంటికి పెద్ద మంత్రిని నేను, పెద్ద దాసివి నువ్వు. దశరథ మహారాజుకో నేను మంత్రిని, కైకమ్మకో నువ్వు దాసివి. ఆ ఇంటికి తడకలేదు, ఇంటికి గుర్తు లేదు. అమ్మతోడు రా బతికే రాముడా. బుద్ధి, నీ పేరు నీ పేరు
అది కానీ ఇగో మందారం
నా పేరు మందార అంటారు.
మందారా?
అవును,
ఆడోళ్ళకి బిడ్డ దాస్తారు.
ఏ దారం అయితే అని పాడతారు. దండరెక్కలని కొనుక్కుంటే మరి నా పేరు ఏమంటావా?
రాజా రాజా.
దాటి కొడుక ఎవరు కొట్టినట్టు
రేపు మీ ఇంటి పోయినాక ఆ యొక్క దాసి మందారకు బాగానే చేశావు కదా అని మీ భార్య నీకు భోజనం పెట్టదు.
భోజనంగా చీపురెట్ట మరి ఎత్తది ఇంకా వేస్తుందా నీ పుణ్యమాని? అయితే బుద్ధి ఒక్క మాట ఏమనుకోగలరా?
చెప్పు, ఏమను
నీకేమన్నా ఆలోచన ఉంటుందా?
ఏం ఆలోచన
గింత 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 ఆ గింత
తప్పు చేస్తాను,
అయితే ఏమన్నా అయ్యో
ఏం ఆలోచన లేదు.
మనసులో
నేను దాసిదానని. ఆ యొక్క కైకాదేవికి పూ పూలమాలలల్లి దుసి జడవేసి ఆమె యొక్క శిఖ అలంకరించి బొట్టు అలంకరించి రోజు ఆమె సేవ చేసేదానని. నా యొక్క నామము మందార అని అంటారు.
అయితే నువ్వు ఆమె అలంకరణ చేస్తావు, అమ్మతోడు నువ్వు అన్నాక నేను నీకు అలంకరణ చేస్తా.
నాకు నేనే అలంకరణ చేసేవాడు.
నేను బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముతే అమ్మతోడు రెండు రోజుకు రెండు వందలు సంపాదించైనా నీకు తెస్తా మల్లెపూలు. బతుకుతావే రావడా? సమ్మక్క దగ్గర కడిపోదాం, దగ్గరనే ఉన్నది మరి.
సార్.
తగ్గింద తగ్గింద తగ్గిందట పెట్టిందట, పొద్దున్నగా తగ్గిందట, తెల్లందగా పెట్టిందట, తగ్గిందట తగ్గిందట తగ్గిందట.
ఇన్నెళ్ళు ఇన్నెళ్ళు ఎవరు ఇన్నా ఇనకపోయినా ఇనకపోయి ఇన్నా ఇని ఇనకపోయినా రేపు పొద్దున పది గంటల పది నిమిషాల పది సెకండ్లకు మా యొక్క దశరథ మహారాజు ఆ యొక్క శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం కడతాడట. ఓహో, ఎవరు పొయ్యి మీద గుండె పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు. అందరికీ మునిక్కాయల భోజనం. మునిక్కాయలు అంటే ఇవాళ రేపు పూలు మొక్కలు లేకున్నా మంచిగా కానీ మునిక్కాయల కాళ్ళు వదిలిపెట్టుకుంటారు. బలగాం సీమల్లో పూలు మొక్కలు ఉంది, ఇక పెళ్ళిళ్ళ కన్నా మునిక్కాయలు ఉంది. అమ్మా ఇక్కడనే భోజనం. రేపు పొద్దుగాల పది గంటల పది నిమిషాల పది సెకండ్లకు మా శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం దశరథ మహారాజు కడతాడట. ఓహో,
ఏమి మళ్ళీ ఓ నాయన ఎవరు?
ఇవాళ దగ్గర నేను పిలిస్తే సప్పు చేసిందా?
ఏమిటి ఇప్పుడు ఏమో డప్పు సాటింపు చేశావు కదా,
నాకు నేను కొట్టుకుంటానా?
అదేంటిదో చెప్పు. నాకు నాకు పూర్తిగా వినపడలేదు, నాకు పూర్తిగా వినపడలేదు, ఒకసారి చెప్పు.
ఇప్పుడు నీకు కొట్టు అంటావా? సాటింపు. ఓహో అట్లనా? అయితే రేపు దగ్గర చెప్తా, చెప్పుకుంటే దగ్గర ఉంటే కడతావు నాకత్తంటే అయ్యో ఇవాళ లైట్ తెలిగేది లేదు రాదాములా.
ఇక్కడ ఉంటే చెప్పు
అయితే బుజ్జి, రేపు పొద్దున శ్రీరామచంద్ర మహారాజుకు దశరథ మహారాజు పెద్ద మనిషి అయినందున, వృద్ధుడు ముసలోడు అయినందున రాజ్యభారం మోయలేకుంటున్నాడు కాబట్టి రేపు పొద్దున బుద్ధిమంతుడు దశరథ మహారాజు శ్రీరామచంద్రుడు ఒక పట్టాభిషేకం కట్ట కూడా.
చెప్పు. ఏమి శ్రీరామచంద్రునికి పట్టాభిషేకమా?
అవతో నేనేమంటే అవతో నేనేమంటే వాడు నేనేమంటే నేనేమన్నా నేను ఇప్పుడు
శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం
గట్లనా? మరి నేనేమన్నా వీళ్ళందరూ వచ్చి అంటారు, మరి దీన్ని ఏమన్నా అనుకోని.
ఏమి? ఆ యొక్క శ్రీరామచంద్రునికి పట్టాభిషేకమా? అయితే శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం అయితే మా యొక్క కైక కుమారుడు భరతుడేం కావాలి?
అయితే ఎందుకు
మా బ్రతికేం కావాలి?
అంటే మీకేమైంది?
శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం ఎలా జరుగుతుందో ఈ యొక్క దాసి మందార చూసేదాన్ని ఇప్పుడే దీనిని నిరూపించేదాన్ని ఏ విధంగా ఉంటుందో. కానీ
అబ్బో ఏదో ముసలి అంటే ఇది మామూలు ముసలిది కాదు. అబ్బో దీని అగో కుమార్ శాంతి తిప్పినట్టు శాంతి మెత్తగా నూరి పెడతారా?
హలో, ఏమి ఈ మందార అటు ఇటు తిరుగుతున్నది, నా కుర్రు దువ్వి నాకు అలంకరించేది ఇవాళ నా వద్దకు రాకుండా ఎటో ఎటో పక్కకు తిరుగుతున్నది కదా, తెలుసుకునేదా మందార? ఏమైనదే నీకు మందార?
ఏమొచ్చింది నీకు?
ఏమైనది నీకు?
ఆగమ్మా,
నిన్ను దశరథ మహారాజు గారు ఏమన్నానేనా? మా అక్క కౌసల్యాదేవి ఏమన్నానేనా? ఎందుకు నీకు ఇంత కోపము? తెలుపు దాసి మందార, నీ అలక ఏమిటో తెలుపుము.
అదే
ఏమని తెలుపమన్నాను నిన్నమ్మా? అసలు ఏం తెలుపమన్నాము చెప్పు.
ఏమో
ఎవరి ఇది నా మీద ఏమన్నా
తెలుపుము, నీ బాధ ఏముందో తెలుపు.
నేను ఏం తెలిపినా కానీ ఆ యొక్క దాసి మందార ఎన్నో బోధించి కైకమ్మను ఇట్లా చేసినా అని ఈ యొక్క ఆ జనాలందరూ ఎలా నన్ను నింద చేశారు.
చెప్తావు మరి?
ఏమి చేయరు తెలుపుము.
ఏమి చేసినా నేను ఏమి తెలుపనమ్మా,
తెలుప
నా మీద ఏం చెప్పకు అవ్వతాడు, నీ కాళ్ళైనా మొక్కుతా, నా మీద ఏం చెప్పకు.
నా దారిలో నేనుంటా, మీ దారిలో మీరుంటమ్మా, మీరు మహారాణులు, మీకు నేనేం చెప్పలేను.
భయం
కానీ చిన్నప్పుడు జనకరా జనక మహారాజు ఆ యొక్క ఇక్కడికి మిథిలా నగరం నుండి ఆ జనక మహారాజు ఈ సీత స్వయంవరం ప్రకటించినప్పుడు నేను పక్క నుండి మీకు ఎన్నో సేవలు చేసి మీ ఇంట్లో ఎన్నో పనులు చేశాను.
చేసినావు చేసినావు
అవునా? దశరథ మహారాజు వ్రతాలు నోములు ఎన్నో నోచినప్పుడు మా యొక్క కైకమ్మ ఎటువాయే ఆమె లేమి లేనిది నేను వ్రతాలు నోములు ఏమీ నోమనని ఎన్ని మార్లు నిన్ను బుదరకిచ్చినాడు తల్లి.
అంటే పక్క గుండు నోసినావా?
బుదరికిచ్చినాడు, పిలిచినాడు, వెళ్ళినాను,
ఇప్పుడు ఏమన్నా నీకేమన్నా వార్త తెలిసినదా?
ఇంకేమి తెలియలేదు.
మరి ఆయన ఇప్పుడెందుకు చెప్పలేదు?
ఏ విషయమో తెలుపు.
మీకు తెలియకుండానే ఉన్నారా?
తెలియదు.
నువ్వు చక్కగా చెప్పరాదు, ఆమెకు తెలియదా పాపం.
మీకు అన్ని తెలుసు, మీరు మహారాణులమ్మ, మా అటువంటి దాసీలతోటి మీకు ఏమి పని?
ఎప్పుడైనా దాసి వలె దూషించినా
చూసినట్టే కదా ఇప్పుడు.
అలా అనుకోకు. నువ్వు ఎప్పుడైనా నాకు చెల్లికట్ట ఎంత దగ్గరగా ఉన్నాం, మనం ఎంత బంతులు ఆడుకున్నాం, ఎన్నో ఆటలు ఆడుకున్నాం.
ఏమోనమ్మా, ఈ స్త్రీలందరూ ఎన్నో ఆడిపోసుకుంటారు నా మీద, ఈ యొక్క దాసి చేసింది చేసింది నాశనం చేసింది అది ఇది అని. కానీ నేను అటువంటి దాని నీ మేలు కోరే నేను ఏదైనా చెప్పుదాను.
అలా ఏమీ కాదు.
అవో సంవత్సరాలు చల్ల గురిగట, ఎత్తెత్త కళ్ళు గురిగట.
తెలుపు ఇప్పుడు ఏం జరిగినదో
చెప్పవలైనా?
చెప్పవలే.
అయ్యో, ఆ యొక్క దశరథ మహారాజు డప్పు సాటింపు చేశాను మన గ్రామంలో. ఏమని అంటే శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం అంటారు.
ఆహా మందార, ఎంత సంతోషకరమైన వార్త చెప్పినావు. నా శ్రీరాముడు పట్టాభిషేకమా? ఆహా, నీకు ఇదే బహుకరించేదను ముత్యాలహారం.
ఇదా నాకెందుకమ్మా?
అయ్యో నీకే పుట్టిందే
అగో ఇంత కోపం ఎలా వచ్చినది నీకు?
నీకే పుట్టింది బంగారు హారం ఇస్తే
ఆ యొక్క ముత్యాల హారం నేనేం చేసుకోవాలి? నేను తింటే కడుపు నిండునా?
నువ్వు శుభవార్త చెప్పినావు కదా.
ఎందుకు మాట్లాడతావు అమ్మా అటువంటి మాటలు?
బంగారు తీరు ఉన్నట్టున్నది.
శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం అంటే మనకు అంతా సంతోషమే కదా.
ఆ ముత్యాల హారం మనకి ఏం పని చేయను? నీకు చాలా సొమ్ములున్నాయి కదా, నేను మీ వద్ద ఉండేదాన్నే కదా, నాకెందుకు ఆ ముత్యాల హారం?
అవును, మరి నీకేమి కావాలి?
శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం చేసి చేసిన తర్వాత మీ యొక్క కౌసల్యదేవి మీ అక్క అయినా ఆమె రాణిగారు అవును,
తర్వాత అత్తమ్మ గారు
నీవు ఆమెకు సేవకురాలగును, నీకు నేను దాసిదానగును, మన ఇద్దరం ఆ యొక్క సూర్పంతకే ఉండేదాన్ని.
అలా అంటివా?
అవునా కాదా?
అవును
ఆ యొక్క శ్రీరామచంద్రుని పట్టాభిషేకం చేసిన తర్వాత వారి కుమారులే మళ్ళా పట్టాభిషేకం అవును.
అవును,
మన మన చిన్ని కుమారుడు అందమైన వాడు, సుందరైన వాడు, అతనికి ఎలా పట్టాభిషేకం ఎప్పుడు చేసేది? వారి కుమారులకు ఎప్పుడు పట్టాభిషేకం చేయవలేను?
నువ్వు చెప్పినది సబబుగానున్నది.
నిజమే
నువ్వు ఏ విధముగా చెప్పదవో నేను అలానే చేసేదాన్ని.
చేస్తావా?
చెయ్యాలి కదా నా ప్రియదాసి.
ఇక తప్పదు, మరి ఏం చేస్తావా? చూడు ఆగదు.
మరి ఏం చేసేదావు?
నువ్వు ఏమి చెప్పినా చేసేది మందారా.
నేను చెప్పినట్టు చేసేదవా?
అవును,
ఆ యొక్క శ్రీరామచంద్రునికి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, పక్వాన్న భోజనము లేకుండా
ఎవరు
మీ యొక్క కుమారుడైన మన చిన్ని భరతునకు పట్టాభిషేకము సుందర వందరములు జరపవలేనని కోరు.
అదే అదే విధముగా కోరేదాన్ని.
అది ఏ విధంగా కోరేదో తెలుసా? ఆ యొక్క దశరథ మహారాజు వచ్చేసరి వరకు నీకు అలనాడు అసురాసుర యుద్ధ సమయంలో యుద్ధము చేయగా,
ఎట్లా ఎవరకు
అవును, నాకు వరము ఇచ్చి ఉన్నాడు.
అవును
ఆ యుద్ధములో రథము సీత పోయినందున నేను బొటమైన వేలుతో రథము చక్రానికి అడ్డం పెడితే ధర్మ మన
అవును
అబ్బాయి
దశరథ మహారాజు రథము నడిపించి యుద్ధము చేసినాడు.
చేసినాడు.
నాకు అప్పుడు మూడు వరములు సంగిను. నేను ఇప్పుడు అవి కోరుకుందును.
ఆ మూడు వరాలు శ్రీరామచంద్రునికి వనవాసము,
నేను కోరుకుందును శ్రీరామచంద్రునికి వనవాసము చేయవలనే లేకుండా పక్వాన్న భోజనం లేకుండా పద్నాలుగు సంవత్సరములు పట్టాభిషేకము చేయదను.
పక్వాన్న భోజనము లేకుండా భరత మహారాజుకు పట్టాభిషేకం. అటులైతేనే సరే, లేకపోతే మనం బ్రతికి ఉన్నా వ్యర్థమేనమ్మా.
అలాగే కోరుకుందును.
చిన్నప్పటి నుండి.